Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం యాభై ఐదవ భాగం. పరంధాం చేసిన గొడవను అంతా కిచెన్లో డోర్ చాటుగా నిలబడి చూసిన రాధిక మనసులో గౌతమిని చూసి పాపం అనిపిస్తే పరంధానికి అడ్డదిడ్డంగా సమాధానాలు చెప్తున్న సాకేత్ని చూసి నవ్వొచ్చింది. అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోవడంతో కాఫీ కోసం వెళ్తున్న సాకేత్కి డోర్ చాటుగా నిలబడి చూస్తున్న రాధిక కనపడ్డంతో చామంచాయి రంగు తన కట్టు బొట్టు చూస్తున్న అతనికి బాపు బొమ్మలో ఎక్కువగా కనిపించే తలుపు చాటుగా నిలబడి హీరోని దొంగ చూపులు చూసే హీరోయిన్ స్టిల్ గుర్తొచ్చి నవ్వొచ్చింది. రాత్రి తను చూసిన రూపం గుర్తొచ్చి అతని కళ్ళలో అదో రకమైన సంతోషం ఏర్పడితే, ఏంటి బావా అలా చూస్తున్నావు అని అడిగింది రాధిక. నిన్ను చూస్తుంటే నాకు పాత సినిమాలు గుర్తొస్తున్నాయి. పాత సినిమాలా? అవును, అందులో హీరోయిన్స్ ఏదో శాపం వల్ల రాత్రులు దేవకన్యలుగా ఉండి పగలు ఏదో ఒక చెట్టుగానో పుట్టగానో మారిపోతుంటారు చూడు, నిన్ను చూస్తే సేమ్ అలానే ఉంది. అయోమయంగా, కానీ ఎందుకు బావా? ఎందుకేంటి రాధి, రాత్రి నిన్నెలా చూశానో తెలుసా? ఆకాశంలో ఉన్న చందమామ నా కళ్ళ ముందుకొచ్చిందా అన్నంత అందంగా, నిన్నింకెప్పుడూ చూడనంత అద్భుతంగా చూశాను. కానీ ఇప్పుడేమో మామూలుగానే కనిపిస్తున్నావు అని నీరసంగా చెప్పగానే గట్టిగా నవ్వేసింది రాధిక. కోకిల సైతం చిన్నబోతుందేమో అన్నంత మృదుమధురంగా ఉన్న ఆమె నవ్వుకు పువ్వులు సైతం విచ్చుకుంటాయేమో అన్నట్టు అనిపిస్తుంటే, నవ్వినప్పుడు తన బుగ్గలో పడుతున్న చొట్టలు తన నవ్వుకి ఇంకాస్త అందాన్ని చేకూరుస్తున్నాయి. నీ నవ్వు కూడా చాలా అందంగా ఉంది రాధి అంటే చిరుకోపంగా చూస్తూ, నిజంగానా? నిజంగా నిజం. నువ్వెందుకిలా రెడీ అవుతావు? అందరిలా ఉండొచ్చు కదా, ఎంత బాగుంటావో తెలుసా అనగానే, మా నాన్నకి ఇష్టమైన రూపంలో నేను బాగోనా అనుకుంది రాధిక. నిజం, నువ్వు నడుస్తుంటే నెమలికే నాట్యం నేర్పినట్టు, నువ్వు నవ్వుతుంటే పువ్వులు నవ్వుతున్నట్టు, నువ్వు చూస్తుంటే చేపపిల్ల టపటపా కళ్ళార్పినట్టు ఎంత బాగుంటావో అని ఏదో ఫ్లోలో చెప్పుకుంటూ పోతుంటే నవ్వుతూ చూస్తున్న రాధిక, ఎవరినైనా ప్రేమించావా బావా అని అడిగింది. ప్రేమనా? హా, ప్రేమించిన వాళ్ళకే ఇలా కవిత్వాలు వస్తాయని ఎక్కడో విన్నాను.
నువ్వు నీకు కూడా తెలియకుండా ఎవరో అమ్మాయిని బాగా ప్రేమిస్తున్నట్టున్నావు, అందుకే నన్ను చూసి ఇలా కవిత్వాలు చెప్తున్నావు. నిజంగా ప్రేమించానా అని తనలో తననే అనుకుంటూ, అలాంటిదేం లేదు రాధి. అయితే రాత్రి నాతో మాట్లాడి వెళ్ళాక ఏదైనా కలొచ్చుంటుంది, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. ముందైతే ఈ కాఫీ తాగు అని తన చేతిలో కప్పెట్టి వెళ్ళిపోతే, నిజమే, కలలాంటి నిజం, నిజంలాంటి కలనే చూశాను అనుకుంటూ వెళ్తున్న రాధికనే చూస్తూ కాఫీ నోట్లో పెట్టుకుని నోరు కాలడంతో అబ్బా అనుకున్నాడు సాకేత్. కమాన్ కమాన్ రండి అంటూ తన ఫ్రెండ్స్ని లోపలికి తీసుకొచ్చింది సవిత. మమ్మీ మమ్మీ నా ఫ్రెండ్స్ వచ్చారు చూడు. అలాగా అంటూ లోపల నుండి వచ్చిన రమ, ఏమ్మా అందరూ బాగున్నారా అంటే, బాగున్నామండి, మీరెలా ఉన్నారు? బానే ఉన్నామమ్మా, కూర్చోండి, నేను స్నాక్స్ పంపిస్తానంటూ లోపలికెళ్ళింది. అమ్మా మేము నా రూమ్లోకి వెళ్తాం, అక్కడికే పంపించు అని చెప్పి సవిత వెళ్ళిపోతే, రాధి సవిత ఫ్రెండ్స్ వచ్చారు, ఏమైనా స్నాక్స్ చేద్దామా అని అడిగింది రమ రాధికని. అలాగా, అయితే వేడివేడిగా పకోడాలు చేస్తాను అత్తయ్య, త్వరగా అయిపోతుంది. సరే ఇలా ఇవ్వు, నేను కట్ చేస్తాను. వద్దులే అత్తయ్య, నేను చేస్తానులే. అక్కర్లేదులేవే, నువ్వు ఇలా కూర్చో అంటూ తన పక్కనే చైర్లో కూర్చోబెట్టి, ఎప్పుడూ ఏదో పని చేస్తూనే ఉంటావు, అసలు నీకు అలసటనేదే రాధా అని అడిగింది. నువ్వింటికి వస్తే నీతో అడ్డమైన పనులు చేయిస్తున్నానని పైనున్న మా అన్నయ్య తిట్టుకుంటూ ఉంటాడు తెలుసా అంది రమ. మా నాన్న ఎప్పుడూ అలా అనుకోడత్తయ్యా, ఎందుకంటే నీ గురించి నా గురించి మా నాన్నకి బాగా తెలుసు అని నవ్వుతుంటే, అసలు కోపమే రాదా నీకు అని అడిగింది రమ. కోప్పడితే సమస్యకి పరిష్కారం దొరకదు కదా అత్తయ్య, దేన్నైనా నవ్వుతూనే తీసుకోవాలి అంటూ రమకి మాటలు చెప్తుంటే పకోడీలు కంప్లీట్ అవ్వడంతో అన్ని ప్లేట్లలో సర్ది సవి సవి అని కేకేసింది రమ. సవి ఎందుకులే అత్తయ్య, పాపం ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది, ఇలా ఇవ్వు నేను తీసుకెళ్తాను అంటూ ప్లేట్ తీసుకొని సవిత దగ్గరికి వెళ్ళింది రాధిక. పెద్దమ్మా. ఏంటి సరు? డాడీ వెళ్ళి చాలా రోజులవుతుంది కదా, ఇక్కడుండి నేను మాత్రం ఏం చేయను, ఇక నేను కూడా బయలుదేరినా? అదేంటి అప్పుడే వెళ్ళిపోతావా? అంటే పెద్దమ్మ ఇక్కడ బోరుగా ఉంది అంటూ దిగాలుగా చెప్పింది సరయు. అటుగా వస్తూ వీళ్ళ మాటలు విన్న సుధీర్, నిజానికి అది బోర్ కాదమ్మా, పాపం చెల్లెలికి బావ మీద మనసు లాగుతున్నట్టుంది అంటే కంగారుగా, పో అన్నయ్య అలాంటిదేమీ లేదు. చూసావా అమ్మా ఎలా సిగ్గుపడుతుందో, సంజయ్ని బాగా మిస్ అవుతున్నట్లు ఉంది. అవునా సరు అన్ని జానకి అడిగితే సైలెంట్గా తలొంచుకుంది సరయు.
నువ్వొచ్చాక మీ పెదనాన్న ఆరోగ్యం చాలా వరకు బాగుపడింది. ఆయన నిన్ను పంపిస్తారో లేదో మరి. నువ్వే చెప్పు పెద్దమ్మా అని గోమాగా అడిగితే, నేను కాదమ్మా, అదేదో మీ పెదనాన్నతోనే మాట్లాడు. అయినా నువ్వు వెళ్తానంటే ఆయన మాత్రం నిన్ను పట్టుకుంటారా ఏంటి? డాడీని అడగాలంటే పాపం భయంగా ఉన్నట్టుందమ్మా. ఎంతైనా నాకు మా ఆయన గుర్తొస్తున్నాడు, నేను వెళ్ళిపోతాను అంటే అడగలేదు కదా అని సుధీర్ పక్క నుండి నవ్వుతుంటే, నాకేం పెదనాన్నంటే భయం లేదు, నిజానికి నీకంటే పెదనాన్నకి నేనంటేనే ఇష్టం అని గర్వంగా చెప్పింది సరయు. అయితే వెళ్ళి అడుగు అంటే, అడుగుతాను, నాకేమైనా భయమా అంటూ వెళ్ళింది. సవి ఫ్రెండ్స్ దాదాపు పది మంది దాకా ఉండడంతో వాళ్ళందరినీ చూసి సన్నగా నవ్వి తను తెచ్చిన పకోడీ ప్లేట్ టేబుల్ మీద పెట్టింది రాధిక. ఇదిగో రాధిక, రెండు టీ తీసుకొని మిగిలినవన్నీ కాఫీ తీసుకురా, నా ఫ్రెండ్స్ ఇద్దరు టీ మాత్రమే తాగుతారు. సరేనని నవ్వుతూ వెళ్ళిపోతే, నువ్వు చెప్పిన మీ ఇంటి కొత్త పని మనిషి తనేనా అని అడిగింది ఒక ఫ్రెండ్. అవును, ఊర్లో తినడానికి గతిలేక ఇక్కడికి వచ్చినట్లుంది, చూసావుగా ఎలా ఉందో అని వెటకారంగా సవిత చెప్తుంటే, నిజమే కానీ పకోడీ మాత్రం సూపర్గా ఉంది. హా, వంట బాగా చేస్తుంది, అందుకే అమ్మ అన్నయ్య మాట్లాడుకొని ఈ అమ్మాయిని ఇక్కడే పెట్టేసుకున్నట్టున్నారు. అవునా, మాకు కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పవే, తిండికి లోటు లేదు అన్నది మరొక ఫ్రెండ్. నాకదే పని అనుకున్నావా, మాకేదో లక్కీగా దొరికింది. అదేం పెద్ద పనా, ఆ అమ్మాయినే ఒకసారి అడిగితే సరిపోతుంది అను అంది మరొక అమ్మాయి. అంత పని చేయకండి, మా అమ్మకి ఏదో దూర బంధుత్వం కలుపుకొని వచ్చారు, ఇప్పుడు పని మనిషి అంటే ఏడ్చి చస్తుంది అని సవిత అనగానే అందరూ నవ్వేశారు. ఏం చేసి వీణ్ణి నా అల్లుణ్ణి చేసుకోవాలో అర్థం కావట్లేదే అంటూ బుర్ర బద్దలు కొట్టుకుంటున్న పరంధామ్కి ఇంట్లో బూజులు తీస్తున్న పని మనిషిని చూసి ఏదో ఐడియా తట్టడంతో, గౌతమి, ఒసే గౌతమి అంటూ కేకేశాడు. ఏంటి నాన్నా? మంచి ఉపాయం తట్టిందే, ఈ దెబ్బతో మీ బావ నీ చుట్టూ తిరగాల్సిందే, నేను చెప్పినట్టు చెయ్యి అంటూ చెవిలో ఏదో చెప్పగానే, నాకు భయమేస్తుంది నాన్న. ఏం కాదు, నేనున్నాను కదా అంటూ అభయమిచ్చాడు పరంధామ్. మరి అంతలా ఏం ప్లాన్ వేశాడో, ఆ ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేదో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.